వైఎస్ఆర్సీపీ దారుణ ఓటమిని ఆ పార్టీ నేతలు కానీ క్రింది స్థాయి శ్రేణులు కానీ అంగీకరించలేకపోతున్నారు. సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. jagan మంచోడే కానీ ఆయనకి ఇచ్చిన ఫీడ్బ్యాక్ విషయంలో సరేనంటే సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే ఐప్యాక్ టీం వరకు అందరూ రాంగ్ ఫీడ్బ్యాకే ఇచ్చారు అంటూ ఆ పార్టీ శ్రేణులు ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడడం, దాన్ని లైట్ తీసుకోవాలా లేదంటే దాన్నే సీరియస్గా తీసుకొని పరిగణలో తీసుకొని జరిగిన లోపాన్ని లేదంటే చేసిన తప్పులను సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందా? ఏం జరిగింది అసలు? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట విన్నారు, ఎవరి మాట వినలేదు, దీనికి కారణం ఆయనకు ఆయనేనా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటున్నారని అనుకోవాలో లేదంటే ఇంకా సమయం ఉంది 5 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళు ఏదైనా చేయొచ్చు అని అనుకోవాలో? సోషల్ మీడియాలో చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి అందరినీ కూడా విమర్శిస్తున్నారు తప్ప jagan మంచోడే అని చెప్పడం
అంటే ప్రాక్టికల్గా ఏంటంటే డైరెక్ట్గా అసలు మనిషిని అనలేక ఎవరో ఒకళ్ళని వీళ్ళకి తెలిసిన పేర్లు, వీళ్ళు విన్న పేర్లని తిట్టిపోస్తారు.
అంతేనా?
ప్రాక్టికల్గా వీళ్ళు ఏం చేయాలి? నేను చాలాసార్లు చెప్పా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనైనా తెలుగుదేశం పార్టీలోనైనా, తెలుగుదేశంలో చంద్రబాబు నెంబర్ 1, నెంబర్ 2 లోకేష్, మిగతా వాళ్ళు నెంబర్ 10 ఉంటారు.
అవును.
అచ్చెన్నాయుడైనా అయ్యన్న పాత్రుడైనా ఎవరైనా ఆయన ప్రభుత్వంలో ఉన్నా అంతే ఉంటుంది.
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో jagan సీఎంగా ఉంటే 1, 2, 3లు ఏముండవు ఇక అక్కడ.
అవును.
1 అయినా 10 ఇంకెవరో తెలియదు ఇక.
అంతే. అంటే నేను అనేది ఆ తరహా పరిపాలన నడిచింది 5 ఏళ్లలో.
అంతే కదా, ఎన్నోసార్లు చెప్పాను నేను ఆ మొక్క. అక్కడ ఇంకెవరు వేట వినరు. ఇంకోటి, ఎవరన్నా మాట్లాడేటప్పుడు ఈయన ఎదురు వేసిన ప్రశ్నకి అవతల ఇప్పుడు సాధారణంగా ఎట్లుంటుందంటే, మన స్కూల్లో టీచర్ గారు చెప్తారు మాట్లాడుతున్నప్పుడు, మనం సార్ అది కాదండి ఇది అన్నాం అనుకో అనే ధైర్యం చేసామా మన చిన్నప్పుడు?
ముందు ధైర్యమే చేయం కదా ఫస్ట్.
అది నాయకుల దగ్గర అంతే ఉంటుంది, ప్రాంతీయ పార్టీలు అంతే ఉంటుంది. ఇప్పుడు జాతీయ పార్టీలో ఫ్రీడమ్ ఉంటుంది,
కానీ రాజకీయాల్లో సలహాలు లేదంటే కొన్ని సమీకరణాలు, సమీక్షలు ఇవన్నీ ఉంటాయి కదా.
అది నాయకుడి వ్యక్తిగతాన్ని వ్యక్తిత్వ తత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఒక సీఎం హోదాలో ఉండి అవన్నీ చేశారు కూడా కొన్ని కొన్ని. ఇప్పుడు ఆ వర్క్షాప్లు ఇవన్నీ పెట్టింది దేనికి?
చాలా తేడా ఉంది. వర్క్షాప్ మీన్స్ నువ్వు పాఠాలు చెప్పడం, సమావేశం అంతర్మదనము సమావేశం అంటే నువ్వు వాళ్ళ మాట వింటావు. అధికారం ప్రాంతీయ పార్టీల్లో మాట వినడం అంటే అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు అన్ని మాటలు వింటారు.
అవును.
అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మాట వినరు,
అధికారంలో ఉన్న ఫీడ్బ్యాక్ అవసరం లేదా?
తీసుకోరు. ఎప్పుడైనా ప్రాంతీయ పార్టీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan అధికారంలోకి వచ్చాక పెట్టిన ఏ మీటింగ్లోనన్నా తను క్లాస్ చెప్పాడు, కానీ అవతలోళ్ళు ఒకళ్ళో ఇద్దరు మాట్లాడారు, చెప్పారు కదా అప్పుడు, ఏమన్నా మాకు గ్రౌండ్ లెవెల్లో డబ్బులు ఇవ్వట్లేదని కోటంరెడ్డి కదా అప్పుడు మాట్లాడింది.
అవును. అవును. అవును.
అంటే సరే అన్నాడు, 20 లక్షలు ఎంతో దీనికి అన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎట్లుందంటే గ్రౌండ్ లెవెల్లో నా ప్రజాప్రతినిధులకి ఉండాల్సినటువంటి విలువలు సరే, సంక్షేమ పథకాలు త్రూ వాలంటీర్ ఇవ్వడం కరెక్ట్, నేను ఇప్పటికీ అది యాక్సెప్ట్ చేస్తాను, అదే ఉండాలి, లేదంటే రాజకీయాలకు అతీతంగా ఉండదు.
హ్మ్.
సరే, అయినా ఓటే లేదు, అది ఎందుకు ఆత్మవిమర్శ చేసుకోండి.
హ్మ్.
ఎందుకు మేనిఫెస్టో ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే మనం ఆ రోజున సాక్షి వాళ్ళు వీళ్ళందరూ హైలైట్ చేసుకున్నారు, వైసీపీ వాళ్ళే. ఏమని రేటింగులు చూపెడుతూ వీడియోని చంద్రబాబు ఏది సూపర్ 6కి రిలీజ్ చేసినప్పుడు, వాళ్ళ ఇద్దరు కలిసి రిలీజ్ చేసినప్పుడు చూసింది 10,000 మంది, 20,000 మంది, అదే మాకు చూస్తే ఇన్ని లక్షల మంది చూశారు, ఎంత ఆసక్తిగా చూస్తున్నారు అన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
సిద్ధం సభలప్పుడు ఎంత ఊపు వచ్చిందో దీనికి అంత తుస్సుమంది.
హ్మ్. అదే కదా! మరి ఆ ఊపంతా ఏమైంది?
అంటే జనం వచ్చింది, వ్యూవర్షిప్ చూశారు, ఇది అయ్యాక తుస్సుమంది.
జనం వచ్చారు. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
అది అయ్యాకే కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఏమన్నారు, ఏందన్న ఇట్ట చేశాడు మావాడు, సర్వనాశనం చేసేసాడు అన్నటువంటి కార్యకర్తకు వచ్చేసింది ఒక అభద్రత.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు? కార్యకర్త ఏమనుకున్నాడు, అంతకుముందు నవరత్నాల ద్వారా సక్సెస్ అయ్యాం, ఇప్పుడు వీళ్ళు సూపర్ 6 అన్నారు, మనోడు సూపర్ 8 పెడతాడేమో,
అనుకున్నారు.
లేదా దశరత్నాలు పెడతాడేమో అనుకున్నారు.
హ్మ్. హ్మ్. ఎక్స్‌పెక్టేషన్స్.
ఇంకోటి పెన్షన్ వాళ్ళు 4,000 అంటున్నారు కాబట్టి 5,000 చేస్తాడు, మావాడి రూటే వేరు అన్నటువంటిది అనుకున్నాను.
మా వాడు అయి చేసేస్తారు. అనుకున్నారు. అవును.
తీరా చూస్తే లెక్కల మాస్టర్ రాసినట్టు తీసి అక్కడ 250 రూపాయలే వాళ్ళు ఇవ్వలేరు, నేనైతే ఇస్తాను, ఈ మాట మాట్లాడితే జనం ఇది అనవసరం లేదా, అనవసరం.
హ్మ్. ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్. హ్మ్. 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 జనానికి ఆ లెక్కలు అనవసరం.
నువ్వు ఎట్టా తెచ్చావు, ఏం తెచ్చావు, నువ్వు లోన్లు తెచ్చావని అడిగారా?
హ్మ్. హ్మ్. అది.
ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు లోన్లు తెచ్చారని అడిగి నీకు ఓటేశారా?
ఇప్పుడు ఆయన అప్పులు తేకుండా ఇస్తాడు ఇవన్నీ. హ్మ్.
కాబట్టి అనవసరమైనటువంటి చర్చ అక్కర్లేదన్నది కార్యకర్త అంటున్నాడు.
హ్మ్.
ఆ మొక్క jagan దగ్గరికి వెళ్ళి ఎవడు చెబుతాడు?
హ్మ్.
jaganకి చాలామంది చెప్పారట.
నేను ఇదే ఈ పాయింట్ దగ్గర నేను అనేది ఏంటంటే jagan దగ్గరికి ఎవరు చెప్తారు అనేది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో నేరుగా ఆయన తెలుసుకోలేడు కదా. మధ్యలో ఎంత టీం ఉంటది కదా, ఒక డిజిటల్ కార్పొరేషన్కి ఒక చైర్మన్ అని, ఒక సలహాదారులని, 30 మంది సలహాదారులు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ నుంచి సరైన ఫీడ్బ్యాక్ వెళ్ళలేదు అనేది వీళ్ళ ఆవేదన.
అదే అనేది అక్కడ ఆ వ్యవస్థే స్థానిక పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఉండదు అంటున్నా నేను.
చెప్పే ప్రయత్నం చేయలేదా? చెప్పడంలో మొత్తం అంతా పాజిటివిటీనే చెప్పి నెగిటివ్ని పక్కన పెట్టేశారా?
అవన్నీ వీళ్ళ ఉత్తుత్తి ఊహలు అంటున్నా నేను. అతను ఫీడ్బ్యాక్ వీళ్ళది ఎవరిది తీసుకోడు.
హ్మ్.
ఫస్ట్ ఐప్యాక్ ఫీడ్బ్యాక్ ఇస్తుంది.
హ్మ్.
ఒక ఉద్యోగి ఇచ్చే ఫీడ్బ్యాక్ ఎట్లుంటుంది?
హ్మ్.
సార్ మీరు చేస్తున్న అద్భుతం సార్, ఈ చిన్న మార్పు చేస్తే బాగుంటుంది సార్ అంటారు.
లాస్ట్ టైము మనం ఇదే డిబేట్లో నేను మీకు ఒక వీడియో వినిపించా. తెలుగుదేశం పార్టీ సమీక్షలో ఒక ఇలాగే డిజిటల్ కార్పొరేషన్లో ఒక లేడీ ఆ వింగ్కి సంబంధించి బాబు గారు ఎదురుకుంటే చెప్పింది మనకి ఇక్కడ లోపాలు ఉన్నాయి, ఇక్కడ కమిటీ లేవు, ఇవి సరి చేసుకోవాలని. అలాంటి సమీక్షలో అధికారంలో ఉన్న వైసీపీలో జరుగుండవా, జరగలేదా, జరిగితే ఆయన తీసుకోలేదా?
నేను చెప్తున్నది అదే, ప్రతిపక్షం వేరు అధికార పక్షం వేరు అంటున్నా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ లెక్క ఉంది. ఇక్కడ వీళ్ళకి కూడా అదే చెప్పారు పార్టీ పరమైన ఐప్యాక్ ఇదిగో మీది అదే కదా jagan చెప్పింది, మీ ఈ నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే సీన్ తక్కువ ఉంది, ఈ ఎమ్మెల్యే సీన్ తక్కువ ఉందని.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఎనలైజ్ చేసేవాడి చేతిలో ఉంది.
హ్మ్.
హ్మ్.
ఎనలైజ్ చేసేది jagan, ఎనలైజ్ చేసేది సజ్జల రామకృష్ణారెడ్డి చేయడు, ఇంకోటి చేయరు కదా.
అంతేనా? హ్మ్. హ్మ్.
అక్కడ ఎనలైజ్ చేసింది jagan.
హ్మ్. హ్మ్.
ఎనలైజేషన్లో తన రూట్ ఎట్లుంది?
హ్మ్.
ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని నేను ఐప్యాక్ వాళ్ళు చెప్పారు.
హ్మ్.
వాళ్ళు ఏమని చెబుతారు? మీ మీద కాదు సార్ ఎమ్మెల్యేల మీద అంటారు.
హ్మ్.
అంతేగాని వాళ్ళ మీద నీ మీదనే ఉంది వ్యతిరేకత అన్నారు అనుకో, తీసి అవతల పెడతాడు వాళ్ళు.
హ్మ్. అంతేనా? హ్మ్.
అందుకని ఏం చేస్తారు వాళ్ళు? ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందండి.
హ్మ్.
jagan ఏం చేశాడు? నేను కరెక్టే కదా, ఇప్పుడు ఈ కార్యకర్తలు మాట్లాడినట్టే jagan మంచోడే వీళ్ళందరూ చెడ్డోళ్ళు అన్నట్టే వాళ్ళు చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఓ నేను మంచోడనే కదా, తను తను మార్చుకోడు కదా, మారమని కూడా వీళ్ళు చెప్పరు కదా బేసిక్గా.
అవును. హ్మ్. అవును.
వీళ్ళందరూ చెప్పేటటువంటిది ఏంటి? ఈ ఎమ్మెల్యేలు తేడా అన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు మార్చిపడేసి
హ్మ్. అంతే. హ్మ్.
కొత్త ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళి ఎట్టా సెటరేట్ చేసుకుంటారు?
అదే కదా!
టైం అయితే ముందే జరిగింది.
హ్మ్.
మామూలుగానే ఒక పార్టీలో 4 గ్రూపులు ఉంటాయి, అలాంటిది అధికార పార్టీలో అరడజన్ గ్రూపులు ఉంటాయి.
హ్మ్. అవును.
పాతోడి గ్రూపులు అరడజన్ ఉంటే కొత్తోడు వచ్చి మళ్ళీ ఇంకో అరడజన్ గ్రూపులు అవుతాయి.
హ్మ్.
ఇది సమన్వయం చేసుకోవడం ఎట్లా సాధ్యమవుతుంది?
హ్మ్.
రెండవది, గొడవలు పెట్టే వాళ్ళని అంటే అసంతృప్తివాదులను ఎవరన్నా కంట్రోల్ చేసింది అసలు పార్టీ?
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే ఇప్పుడు రోజా మీద ఆవిడెవరో శాంతి అని ఎవరో మాట్లాడుతూ ఉంటుంది.
అవును. అవును.
ఎన్నిసార్లు జగనే చేయగలకపోయినా ఇప్పటికి కూడా రోజాని తిడుతుంది.
హ్మ్. ఆవిడ కలపలేదు. హ్మ్. అవును.
మరి ఆవిడని అక్కడ పెట్టి వైసీపీ ఎట్లా సక్సెస్ అవుతుంది?
అవదు. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళని అవతల వాళ్ళు కొంటారు తెలుగుదేశం వాళ్ళు బేసిక్గా.
హ్మ్. అవును.
క్రిందసారి వీళ్ళు తెలుగుదేశం అసంతృప్తులు వాడుకోలేదా?
హ్మ్.
అంతే ఉంటుంది.
హ్మ్.
అసంతృప్తుని సెటరైట్ చేసే ప్రయత్నం చేయలే. ఒకటే ఏంటంటే అసలు తెలుగుదేశానికి క్రిందసారి వచ్చిన సమస్య ఇప్పుడు వైసీపీకి వచ్చిన సమస్య ఒకటే, ప్రాంతీయ పార్టీలకు వచ్చే సమస్య ఒకటే.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రాగానే పార్టీ వేరు అధికారం వేరు అనే ఆలోచన చేయరు,
హ్మ్.
రెండు ఒకటేగా ప్రవర్తిస్తారు.
హ్మ్.
ఆ రెండింటి మధ్యన చాలా సున్నితమైన గీత ఉంటుంది.
హ్మ్.
పార్టీ అనేటువంటిది ఒక గైడెన్స్ ఇచ్చే వ్యవస్థ ఉండాలి ప్రభుత్వానికి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఆ ఫీడ్బ్యాక్తో పనిచేస్తుండాలి.
హ్మ్.
అసలు పార్టీ మీటింగ్లు ఎప్పుడు జరిగినాయి?
2014 నుంచి 19 వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి, 2019 నుంచి ఇప్పటి వరకు మొన్నటి వరకు ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారి యాటిట్యూడ్‌లో డిఫరెన్స్ కనిపించిందా? సేమ్ అలాగే ఉన్నారు.
సహజంగా పవర్లో ఉన్నప్పుడు ఎవడు నోరు మెదపడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి jagan యాటిట్యూడ్లో ఉండే తేడా ఏంటంటే తనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తే రానీడికి దగ్గరికి.
హ్మ్.
అట్లాంటప్పుడు ఎవరెళ్ళి చెప్తారు నెగిటివ్గా?
హ్మ్.
ఇప్పుడు సిద్ధం సభలు ఇది పక్కన పెట్టేయండి. ఫస్ట్ బేసిక్గా పెన్షన్లకు సంబంధించి 3,500 రూపాయలు అన్నటువంటి జగనే కదా చేసింది.
హ్మ్. అవును.
అంటే పెన్షన్ ఎక్కువ కావాలని జనం కోరుకుంటున్నారని జగన్కి తెలియకుండా పెంచుతాడా?
హ్మ్.
కానీ తనది అతి విశ్వాసం, అది ఆత్మవిశ్వాసం అనేటువంటిది అనుకుంటాడు తను.
హ్మ్. హ్మ్.
ఏమని? చంద్రబాబుని ఎవరూ నమ్మరు, నన్నైతే నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఫీడ్బ్యాక్ ఇచ్చాం, చంద్రబాబు 4000 చెయ్యగలడు, క్రిందటిసారి 100 200 అన్నటువంటిది 1000 రూపాయలు అన్నట్టు చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్. చేశారు. అవును.
అలాగే jagan పాదయాత్ర చేస్తున్నప్పుడు 2000 అంటే ఆయన 2000 చేసేసాడు, 3000 చేస్తానని కూడా హామీ ఇచ్చాడు అన్నటువంటిది మనం చెప్పాం.
హ్మ్. అవును.
ఈ ఫీడ్బ్యాక్ ఆయన వింటాడా?
హ్మ్.
పవర్లో ఉన్నప్పుడు వింటాడా jagan?
హ్మ్. హ్మ్.
వినడు కదా.
హ్మ్.
ఏమవుతుంది అక్కడ ప్రాక్టికల్గా?
హ్మ్.
దాంట్లో ఆయన ఏం లెక్కేశాడు? చంద్రబాబు నమ్మరు, నన్ను నమ్ముతారు, నేను ఒకేసారి కనుక పెంచేస్తే కనుక కష్టం అంటూ ఒక క్యాలిక్యులేటర్ లెక్కేసి ఇదిగో ఇన్ని వేల కోట్లు అవుతుంది, ఇన్ని వేల కోట్లు అవుతుంది, ఇంత మనం ఎట్ట భరించగలం అన్నాడట.
హ్మ్. హ్మ్.
జనాలకి అదంతా అనవసరం, నువ్వు భరిస్తావా లేదా అన్నదే లెక్క చూస్తున్నారు.
హ్మ్.
బేసిక్గా 66 లక్షల మంది ఆయనే చెప్తున్నాడు కదా, 66 లక్షల మందిలో జగనే ఒక్కడైనా ఇస్తాడని నమ్మిన వాళ్ళు 10 లక్షలు 10 లక్షలే ఉండి ఉంటారు, మిగతా వాళ్ళు ఆయన కూడా ఇస్తాడని నమ్ముంటారుగా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ ఫీడ్బ్యాక్ ఎవరు వెళ్ళి ఇస్తారు జగన్కి?
హ్మ్.
జగన్కి తెలియదా? అది తెలియకుండా 200 రూపాయలు 250 అన్నాడా?
హ్మ్. అదే కదా! హ్మ్.
లేదా వీళ్ళు చాలామంది రుణమాఫీ అని మాట్లాడారుగా ఆ మధ్యన, ఆయన మీటింగ్లో కూడా, ఇది మంగళగిరిలోనే ఎక్కడో రుణమాఫీ చెయ్యన్నా అంటే ఏమన్నాడు?
అవును. హ్మ్. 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 అవును. అడిగారు. అడిగారు. అవును. హ్మ్.
అసలు గవక్కన మైకి తీసేసుకుని పక్కన డైవర్ట్ చేసేసారు.
హ్మ్.
ఏమైంది? ప్రాక్టికల్గా ప్రవర్లోకి వచ్చిన తర్వాతన ఆయన నెలకోసారే మీటింగ్,
అవును.
ఎవరితో ఇంటరాక్ట్ అయ్యాడు?
హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
అసలు పార్టీల మీటింగ్లు ఎక్కడ నడిచినాయి?
హ్మ్.
పార్టీని పార్టీ దోవన పార్టీని నడవనిచ్చి పార్టీ తరపున 2 నెలలకు 3 నెలలకు కనీసం 6 నెలలకు ఓ మీటింగ్ పెట్టి గ్రౌండ్లో పార్టీ యాక్టివిటీస్ నడవనిచ్చి, ఇప్పుడు ప్రభుత్వంలో పదవులు రానుడికి పార్టీలో పదవులు ఉండాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
అసలు పార్టీ పదవి ప్రభుత్వ పదవి ఏమైనా తేడా ఉంది అక్కడ?
హ్మ్.
అంతా ప్రభుత్వ పదవులే అయినాయి, పార్టీ పదవులు ఎవరికి ఉంది?
అవును. అవును. హ్మ్.
గ్రౌండ్ కార్యకర్తల దగ్గరికి ఈయన వెళ్ళింది ఎప్పుడు?
అవును.
ఈవెన్ జనంలోకి వెళ్ళింది ఎప్పుడు?
హ్మ్.
అంతకుముందు జనం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అయ్యో చెప్పారు, విన్నాడు, వచ్చాడు, దానికి అయ్యో హామీలు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును.
రాజశేఖర రెడ్డి అయినా అట్లాంటి హామీలు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు అయినా అట్లాంటి హామీలు ఇచ్చాడు.
అవును.
అయ్యే కదా లెక్క.
అంతే. హ్మ్.
అట్లాంటిది నువ్వు సీఎం అయిన దగ్గర నుంచి జనంలోకి పోలా.
అవును.
ఎంతసేపటికి ఆ మీటింగు ఆ డ్వాక్రా మైల్లో అదో వాళ్ళు ఇస్తారు, అసలు సూపర్ సార్ అంటారు, స్టేజీ మీద పొగుడుతారు.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబుని పొగిడినప్పుడు నవ్విన వైసీపీ వాళ్ళు, వీళ్ళు అంతే చేశారు కదా ప్రాక్టికల్గా.
హ్మ్. అవును. హ్మ్.
దీనివల్ల ఒరిగింది ఏంటి?
ప్రతిపక్ష నాయకుడి నుంచిగా ఉన్నప్పటి నుంచి కూడా నిన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ప్రధాన ఆరోపణ, మీడియాని పక్కన పెడతారు, తెలుగు మీడియాని అస్సలు పట్టించుకోరు. అప్పుడు కూడా అదే, అధికారంలోకి వచ్చిన తర్వాత అదే, ఇప్పటికే కామన్గా అందరూ ఉంటారు. ఒక ప్రెస్ మీట్ కూడా ఆయన పెట్టలేదు. మీడియా అంటేనే ఆ మీడియా ద్వారా వచ్చే గాలిని ఒక కిటికీ లాంటిది, అది వింటేనే ఆయనకు అర్థమవుతుంది గ్రౌండ్లో లేని. అదే ఆయన మూసేశారు, ఒక చీకట్లో బతికినట్టు బతికేశారు అని ఇప్పటికీ కూడా. అది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఆయనకి మీడియా అంటే ఎందుకు మొదటి నుంచి ఒక విరక్తి, అంటే తనే ఒక సంస్థ యజమాని కాబట్టి.
పైగా ఆయన ఒక మీడియా అధినేత. అది అవును.
మన ఇప్పుడు ఒక మీడియా అధినేతకి మిగతా మీడియాలంటే ఆఫ్టర్ ఆల్ అని ఎంప్లాయీస్ లాగానే ఫీల్ అవుతుండొచ్చు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవతల నీకు అపోజిషన్గా మీడియా స్ట్రాంగ్గా ఉంటే నీ మీడియా ఓన్లీ నా సాక్షి, నా పేపరు, నా ఛానల్ అనే లెక్కనే ఉన్నాడు.
హ్మ్.
అయ్యే సర్వైవ్ చేస్తాయి అనుకున్నాడు ఆయన.
హ్మ్.
మిగతా మీడియాలు ఎంకరేజ్ చేసుకోడు. ఇప్పుడు చిన్న చితక ఛానల్ చాలా ఉన్నాయి, వాళ్ళని ఎవరిని ఎంకరేజ్ చేశాడు ఆయన?
హ్మ్. హ్మ్.
చివరిలో TV9 ఎన్టీవీని మనం క్లోజ్ అయ్యాం కాబట్టి, బాగా క్లోజ్గా ఉన్నాం కాబట్టి అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అయ్యే దెబ్బతీసినాయి బేసిక్గా.
హ్మ్. హ్మ్. ఎందుకు ఆయన తెలుగు మీడియా అంటే అసలు ద్వేషమా, కోపమా, నచ్చదా?
మేబీ ఇప్పుడు తెలుగు మీడియాలో ఫస్ట్ నుంచి కూడా వీళ్ళకి వ్యతిరేకంగానే వచ్చినాయి వార్తలు.
జాతీయ హ్మ్.
కుటుంబానికి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ చేయలేదు, jagan వచ్చినా చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాక్షి లేకపోయి ఉంటే అసలు ఇంకేది ఉండేది కాదేమో వీళ్ళకి, అంతే కదా.
హుహు. హ్మ్.
ఎవరు సపోర్ట్ చేశారు?
హ్మ్.
ఏ మీడియా అయినా వీళ్ళని ఫ్యాక్షనిస్టులుగా, రాక్షసులుగానే చూపించిన మీడియా కదా.
హ్మ్. హ్మ్.
అందువల్ల మీడియా మీద ఒక విరక్తి అయి ఉండొచ్చు,
తెలుగు మీడియా మీద. హ్మ్. హ్మ్. అందుకని జాతీయ మీడియాని దగ్గర తీసు.
అందుకని అయి ఉండొచ్చు. అంటే ప్రతి ఒక్కళ్ళు రాష్ట్ర ప్రాంతీయ పార్టీలు జాతీయ మీడియాలు ఎందుకంటే కేంద్ర స్థాయిలో ప్రచారం కోసం చూసుకుంటారు అంతే.
హ్మ్. మొన్న కూడా చంద్రబాబు గారు నాయుడు గారు ఓడిపోయినప్పుడు కూడా బాబు గారు తప్పేం లేదు, ఎమ్మెల్యేలు సరిగ్గా నియోజకవర్గాల్లో సమీక్షించలేదు, లేదంటే అందరితో కలవలేదు, అందుకే ఓటమి పాలయ్యారు. ఇప్పుడు కూడా jagan తప్పేం లేదు, క్రింది స్థాయిలో సక్రమంగా అంటే ఇంకా అభ్యర్థుల గురించి ఎవరో మాట్లాడట్లేదు కానీ ఎక్కడెక్కడైనా ఉన్నాయేమో. మారినప్పుడల్లా ఇవి కామనా, లేదంటే నిజంగా ఆ లోపాలు మెయిన్ కీలక నాయకుడు తీసుకునే లోపాల వల్ల ఓటమి పాలవుతుంటాయి పార్టీలు?
సిద్ధాంతం ఎప్పుడైనా ఒకటే, ఒక సూత్రం. ఓడినప్పుడు నీకు లోకం పరిచయం అవుతుంది, గెలిచినప్పుడు నువ్వు లోకానికి పరిచయం అవుతావు. ఇప్పుడు ఓడారు,
ఈయన రెండు చూస్తాడేమో.
ఈయనకి ఆ దాంట్లో ఏం మార్పు ఏం రాలా చూసినా కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనే అప్పుడు 2019లోనేమో రజనీకాంత్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పలా, గెలిచినా ఓడినా మందే బాధ్యత, అంతేగాని ఎవరిది కాదన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
అంతే, ఫీడ్బ్యాక్ అన్నటువంటిది ఆయనదే, డెసిషన్ మేకర్ ఆయనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి సలహాలో విని నిర్ణయం తీసుకునే అలవాటు jaganకు ఉందా?
హ్మ్.
ఇదే సూటిగా పాయింట్.
హ్మ్.
ఎవరికన్నా ఉంటుందా ప్రాంతీయ పార్టీల్లో?
ఆహా! ఎవరికీ ఉండదా?
నాకు తెలిసేపటికి ఉండదు.
బాబు గారు బాగానే ఏదో టెలికాన్ఫరెన్స్లు పెడుతుంటారు, వీడియో కాన్ఫరెన్స్లు పెడతారు, అందరి సలహాలు తీసుకుంటుంటారు అంటారు.
ఆయన మాట్లాడతారా వింటారా? ఆయన మాట్లాడతారా వింటారా?
హుహు. హ్మ్.
అక్కడ పోయిన ఎవరిని ఎదిరించి చెప్తారా?
హ్మ్.
పవర్లో లేనప్పుడు చెప్తారు, సార్ ఇట్లా ఉంటుందండి ఇట్లా ఉంటుందండి అని.
ఇంకా సలహాదారులు వీళ్ళందరూ ఎందుకు మరి? ఇంకా
జీతాలు వాళ్ళకి ఇంతకాలం పార్టీ కోసం పనిచేశారు కాబట్టి.
సలహాదారులు అంటేనే సలహాలు ఇవ్వాలి కదా, వాళ్ళు ఆయన తీసుకోవాలి.
ఇంతకుముందు చంద్రబాబు గారు అప్పుడు సలహాదారులైన ఎవరన్నా ఇచ్చారా?
హ్మ్.
బేసిక్గా ప్రాక్టికల్గా సలహాదారులు అనే పదవులు ఏంటంటే మంత్రి పదవులు ఇవ్వలేం, ఎమ్మెల్యేలు ఇవ్వలేం, ఎంపీలు ఇవ్వలేం.
హ్మ్. అవును. హ్మ్.
మనల్ని నమ్ముకుని ఉన్నోళ్ళు కొంతమందికి ఉద్యోగం అంతే, ర్యాంకుతో కాలక్షేపం.
హ్మ్. క్యాబినెట్ ర్యాంక్తో.
ఒక 5 ఏళ్ళు.
అంత మించి ఏముండదు.
రైట్, చూద్దాం. వెతికే కొద్దీ తప్పులు, లోపాలు సమీక్షించుకునే పరిస్థితి స్టార్ట్ అయింది వైసీపీలో. కింది స్థాయి నాయకులకి నచ్చలేని కొన్ని పాయింట్లు వెలుగులోకి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా, చేసుకుంటారా, సమీక్షించుకుంటారా చూద్దాం.